చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. ఒరే నాయనా కేశవా, ఒరే నాయనా కేశవా, ఒరే నాయనా కేశవా, ముసలివాడిని ముందు వస్తున్నా కదా, కుర్రవాడి వెనుకేం చేస్తున్నావు నాయనా?
మీ వెనకమాల వస్తున్నానా?
వస్తున్నావు కదా.
అక్కడ దేవాలయం గుడి కనపడింది. దేవాలయం గుడి.
దేవాలయం అన్నా గుడి అన్నా రెండు ఒకటే నాయనా.
నీ మాత్రం తెలివితేట మాకు లేక ఆ తావు తెలివితేటలే మాడుకోమన్నా.
మరి ఏమి నాయనా?
దేవాలయం అన్న గుడి అయినా ఒకటని మాకు తెలుసు.
మరి నీ సందేహం?
అందులో గర్భగుడి ఉంది, పెద్ద శివలింగాకారం.
ఆహా, ఏమి చేశావు నాయనా?
3 సార్లు చేశా ప్రదక్షిణం చేసి బయటకు వద్దాం కదా అని అనుకున్నా.
దర్శనం చేశావు.
ఇంతలో గుళ్ళో అచ్చుకులేడు పూజారి, తలుపులు తాళేశాడు. ఈ అమ్మగడు మాడ
మరి ఎట్లా వచ్చావు? ఏంటది
పైన పెద్ద కంత ఉంది, ఆ కంతలో నుంచి వచ్చా.
అట్లా రావచ్చా అసలు?
ఓ అబ్బో, ఇప్పుడు అన్ని దేవాలయాలనే జరిగిపోతున్నాయి. అదే కానీ సుమారు వివాహం ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు ఎందుకులే నాయనా కూడా
కాదు ఎప్పుడు, ఎందుకంటే అమ్మగారు కుములు కుములు వేస్తుంది లోపల. ఒక్కనాడు లోపల పడుకుని మా పోల పలికిడి తింటే ఒక్క పాలకు పడుకోవడం. కింద పుట్టకంటే వ్యవసాయానికి పనికి కాకుండా పోయింది. గుడి ముందుకు వచ్చానా?
వచ్చావు.
గుడి ముందు పెద్ద విశ్వేశ్వర గాలి గోపురం, దాని మీద
అప్రాచుడ, ఇదేంటి
2 పావురాలు ఉన్నాయి.
పావురాలకు వచ్చింది తిప్పలా?
అందులో ఆడదేదో మొగదేదో చూస్తా నిలబడ్డా.
మరి తేలిందా?
ఇంకా కాసేపు ఉండి తేలేదు, ఇంతలోకి ఎగిరిపోయిన ఈ అమ్మగాడు మాడ.
ఆహా, చెప్పు నాయన.
గురుగారు నాకు అనుమానం, పావురాలు పిల్లల్ని ఎలా చేస్తాయి? పావురాలు పిల్లల్ని ఎలా చేస్తాయి?
అదియా నీ సందేహం? ఏదైనా ఎత్తైన ప్రదేశం చూసుకొని గ్రుడ్లు పెట్టుతూ
గుడ్డు పెట్టుసు, గుడ్లు పెట్టే సంగతి మాకు తెలియదు.
మరి
అందులో ఏది గుడ్డు పెట్టుద్దని నా ఏడుపు.
అదియా నీ సందేహం? అందులో ఆడుది గుడ్డు పెట్టుద్ది నాయన.
అంటే పొరపాటు కూడా మొగది పెట్టదు, ఏ ఆడు పావులైనా గుడ్డు పెట్టాల్సిందే.
ఏ ఆడుదైనా గుడ్డు పెట్టవలసిందే.
నువ్వు బాగా ఆలోచించుకో, ఇక నీకు రోజులు దగ్గరకు వచ్చినాయిలే. అయితే మన అమ్మగారు ఆడదగ్గర గుడ్డు పెట్ట దించో పనికి మన కదా నా మీద లేపుతావు, అక్కడ లేపమే, అక్కడ లేపుతావు. లేపడం కింద పడేయడం, కింద పడేయడం, లేపడం కానీ కళ్ళ నిలబెట్టడం కుదరదు నీకు.
సరేలే గాని ఈ కళ్ళబొల్లి కబుర్లన్నీ నాకు తెలుసు. ఎక్కడ పాఠాలు అడుగుతానోనని, ఎక్కడ చెప్పమంటానోనని నువ్వు ఈ కబుర్లన్నీ చెబుతున్నావు. నిన్న చెప్పిన పాఠం వచ్చిందా?
ఏంటా చూపు? నేను అడిగిందని చెప్పు సమాధానం.
మొన్న చెప్పాగా,
మొన్న చెప్పావా? సరే, మొన్న చెప్పిన పాఠం
నిన్న చెప్పలా? అసలు శ్లోకం చెప్పమంటే ఒక్కనాడు ఒక శ్లోకం చెప్పా. ఎంతసేపటికి వాకిళ్ళు కడుగు, ఇల్లు తుడువు, అమ్మగారు కాలు పిసుకు, నా కాలు పిసుకు, గొంతుగా పిసికితే పేదపోయేవాడు.
సరే, నేను శ్లోకం చెప్తాను అంట
మీ అడుగుతారా?
నడుస్తావా?
ఓహో,
గోష్పతీకృత వారాసు.
ఏ మనిషి ఇసిగిస్తావేంటి?
మరి చెప్పు, ఇప్పుడు చెప్పాగా.
పాఠం చెప్పు. అంత పొడుగు నాకు పొరుగుతీయా? ముక్కలు ముక్కలుగా తేలికగా విడదీసి ఒక్కొక్క అక్షరం.
గోష్పతి
షాబో అబో, ఆ గోనె అక్షరమే నిలబెట్టమన్నా కదా, నీకేమో నిలబెట్టడం కుదరదు, ఎంతసేపు పడుకోబెట్టడం తప్పితే.
సరే,
అది ఆహా
గోష్పతీకృత వారాసు.
గో గో అదేంటి నీ భార్య అయింది వాళ్ళు వాయించేదేంది? నీ భార్య అయితే వాళ్ళు వాయించేదేంది? అందుకే వాళ్ళ మనుషులు వాళ్ళకు ఉండాలి. ఉంచుకుంది ఉంచుకుందే, చేసుకుందే చేసుకుందే. గో గో గోచ విపదీసి.
అప్రాచుడా, గోచిప్పదీస్తావా? సరే, ఇంకో పాఠం చెప్తా, తేలిక పాఠం. మూషికోత్తమా.
ఓహో, మూసుకో అత్తమ్మా.
గోష్పతి కృత అంటేనేమో గోచిప్పదీస్తావా, మూసుకోత్తమంటే మూసుకోమంటావా? ఇట్రా, నీకు పాఠాలు రావు, ఏమి రావు.
వదిలేసాయి. రాని దాని గురించి ఏడవడం అనడం, వచ్చిందని ఏడవడం మంచిది.
అంగడికి వెళ్ళి కూరగాయలు తెస్తావా? అంగడికి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తావా?
తిను బాగా తిని బొక్కమాలో పడుకో. దున్నేవాడికి పొలం, దున్నవాడికి పొలం. నువ్వు దున్నవు, ఇంకొకరు దున్న నీవు.
ఈ కాసుకి దొండకాయలు,
తిని బాగా బాగా మంచి రంగు కూడా వచ్చావు మనిషి.
ఈ కాసుకి బెండకాయలు.
బెండకాయలు లేతగా ఉండాలా? నువ్వు సలాస ఇంటికి వచ్చాయి, పనికి మాల కొంపలకి వెళ్ళబాక.